Audio Jungle.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ
మళ్ళీ రికార్డ్ చేయి.
టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు తిరుమల నాయుడు గారి పైన రూరల్ ఎమ్మెల్యే మరియు రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారి యొక్క అనుచరులు కిరాతకంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు దాడి వ్యక్తిగత సమస్యలకు ఇంకేదో కాదు, దాడి తిరుమల నాయుడు సిన్సియర్గా ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోసం, నా కోసం కష్టపడి ఈ యొక్క ఎలక్షన్లో అహర్నిశలు కష్టపడి పనిచేసిన దానికి వచ్చిన వాళ్ళు ఒకటే చెప్పారు, ఏమయ్యా నీకు సాయిబుని గెలిపించడం అంత అవసరమా? సాయిబులు గెలవడం పెద్ద అవసరమా? ఈరోజు నువ్వు నగరంలో ఉండే వ్యక్తివి, ఈరోజు రూరల్ నియోజకవర్గంలో పూసుకొని పూసుకొని పనిచేస్తున్నావు, ఇదేంది నువ్వు చేస్తుండేది? నీ ప్రాణం తీస్తాం, నీ కాళ్ళు తీస్తాం, నీ చేయి తీస్తామని చెప్పి దారుణంగా రాడ్లు తీసుకొని కర్రలతో దాడి చేసి దేవుడి దయ వల్ల ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాడు.
టెన్ టీవీ ఇటు తిప్పండి, కెమెరా వాళ్ళు సైడ్ తిప్పండి. టెన్ టీవీ ten T V C V R ఇటు తిప్పండి,
ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, శ్రీధర్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే వ్యక్తిగతంగా వచ్చి నన్ను అటాక్ చేయి, అంతేగాని తెలుగుదేశంలో ఉండే యూత్ని, తెలుగుదేశంలో ఉండే కార్యకర్తల పైన నువ్వేంది ఈరోజు అటాక్ చేసేది?
తిప్పండి సార్.
అసలు నువ్వు పిరికివాడివి, నువ్వు ఏమైనా ఉంటే నా పైకి రా. ఈరోజు మీరు ఒక చిన్న అబ్బాయిని తీసుకొని పది మంది అటాక్ చేయడం గొప్ప. ప్రతిచర్య చేయాలంటే నువ్వు అసలు దొరకవు నువ్వు ఈ భూమి పైన. మేము అటువంటి వాళ్ళం కాదు. ఈరోజు నెల్లూరు నగరంలో ఒక పీస్ఫుల్గా ప్రత్యర్థి ఎదురుగా వస్తున్నా నమస్కారం చెప్పుకొని పోయే ఒక సాంప్రదాయం ఉండే నెల్లూరులో ఫ్రాక్షనిజం చేస్తున్నావు. ఇది నీకు కరెక్ట్ కాదు. నీకు కానీ ఈరోజు కుటుంబం ఉంది, ఇక్కడ కానీ వీళ్ళందరూ కుటుంబం ఉన్నా ఇక్కడ వచ్చి చూడు, నువ్వు చూడు నువ్వు చేసిన పని. ఈరోజు ప్రతి ఒక్కరిక్కడ ఎవరు చేతుల్లో గాజులు వేసుకొని లేము. ఈరోజు ఒకటే తెలియచేస్తున్నాం, నువ్వు ఇటువంటి చర్యలు చేస్తుంటే ఇక్కడ చూస్తా ఊరుకునేది ఎవరు లేదు. ప్రతి చర్యలకు మేము దిగాల్సి వస్తుందని కానీ మీ అందరికీ మనవి చేస్తున్నా. నెల్లూరు నగర ప్రజలు నీలాంటి వాడిని ఈరోజు అవాయిడ్ చేసేశారు. ఈరోజు నిన్ను ఓడిస్తున్నారు ప్రజలందరూ. అందుకోసం భయపడిపోయి ఫ్రస్ట్రేషన్లో వచ్చి నువ్వు ఒకరిని ఇద్దరిని కాదు, ఇప్పటికి ఒక రైతుకు ఫోన్ చేశావు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి ఫోన్ చేశావు, నిన్నగాక మొన్న ఒక సూపర్ మార్కెట్ ఓనర్ని దాడి చేశావు, ఇంకో ఐస్ క్రీమ్ షాప్ ఓనర్ని దాడి చేశావు. ఇదేంది ఇది?
ఇదేంది ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఊరు సాంప్రదాయం ఇక్కడ నెల్లూరు తీసుకొస్తా ఉంటే ప్రజలే నిన్ను పిచ్చి కుక్కని కొట్టినట్టు కొడతారని కానీ మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఈరోజు మా శ్రేణులు ఒక పెద్ద ఒక బలగం మాది, మాది ఒక ఒక గొప్ప సాలిడరీ సాలిడరిటీ ఉండే ఒక పార్టీ మాది. ఈరోజు మా యువకులకి ఒక్క ఒక్క మాట చెప్తే నీ అంతు చూస్తారు. అయితే మేము అలా చేయట్లేదు. ఈరోజు ప్రజలు నువ్వు చేసే పనులు హర్షించట్లేదు. ఈరోజు ఒకటే తెలియచేస్తున్నా, మేము నీ దగ్గరకు వస్తాం, నువ్వేం చేస్తావో మాకు చెయ్యి అని కానీ తెలియజేస్తున్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా పైన అటాక్ చెయ్యి. ఈరోజు ఒక మైనార్టీగా నేను వస్తే పదిహేను రోజులు ముందు ఇస్తే టికెట్, మా శ్రేణులందరూ కష్టపడి పనిచేస్తే ఓడిపోయి నువ్వు ఓడిపోతున్నావు అనే భయంతో ఈరోజు మా యొక్క కార్యకర్తలపైన నాయకులపైన అటాక్ చేస్తావు, రాత్రి అయితే బెదిరిస్తావు. ఏంది చూసుకొని దేన్ని చూసుకొని నీ ధైర్యం, పిరికి బొందవి నువ్వు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఇటువంటి చర్యలకు మేము కానీ మేము కానీ తిరిగి రిటాలియేట్ చేస్తే నువ్వు అసలు ఉండవు అని కానీ తెలియచేస్తా ఉన్నా.